హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నైట్ మిగిలిపోయిన అన్నంతో చపాతి. చాలా మెత్తగా రెండు వేళ్ళతో సుంచేటట్టు ఉంటుందండి. మనకు చపాతి గోధుమ పిండి చపాతి కంటే ఇది చాలా మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నం మిగిలిపోతే పడేస్తూ ఉంటారు కదా, పడేయకండి. మనం ఇట్లా చపాతి కానీ పూరి కానీ ఎన్నో రెసిపీలు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అన్నం పడేయకుండా అవుతుంది. ఇలా ఒకసారి మీరు చేసుకోండి, చపాతి అయితే సూపర్ ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మనం వీడియోలోకి వెళ్దాం పదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి చేసి చూస్తే తెలుస్తుంది. నైట్ ఎవరన్నా ఒక బుక్క కమ్మి తిన్నా, ఎవరన్నా తినకున్నా అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదా, ఇలా చేయండి, ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారండి. అంత సూపర్ ఉంటుంది. మనం అన్నం వేస్ట్ చేయకుండా అవుతుంది. మనకి ఇట్లా టిఫిన్ పరంగా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్లకైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేనైతే నాకైతే ఒక కప్పు రైస్ మిగిలింది, నేను దాంతో చేస్తున్నా. మనం దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి అట్లా తుంపేసుకోండి. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. ఒక టీ గ్లాసులో సగం అన్ని, అంటే మనకు మిక్సీ తిరగాలి కదా, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు అది మెత్తగా పట్టుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీరు ఎట్లయితే పిండి కలపాలనుకుంటారో ఆ బౌల్లోకి తీసుకొని మనం పిండి అంత అందులో వేసుకున్నాక మనం ఏ కప్పుతోటి అన్నం తీసుకున్నామో అదే కప్పుతోటి గోధుమ పిండి తీసుకో తీసుకోవాలి. మనకు కప్పు రైస్కు కప్పు గోధుమ పిండి కరెక్ట్ ఉంటుంది. కొన్ని నీళ్లు మీరు అటు ఇటు పట్టేటప్పుడు ఎక్కువ తక్కువ అయినా కానీ లూజ్ అయితే ఇంకా కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ తగినంత వేసుకొని మనం అదంతా కలుపుకోవాలి పిండి అంతా. మళ్ళీ వాటర్ అవి ఏమి వేయకండి, మనకు ఆ పదంతో పిండి తడుతుంది. ఇప్పుడు పిండి అంతా చేత బాగా కలుపుకోవాలి. మీరు రైస్ పట్టేటప్పుడు ఎక్కువ వేసుకోకండి నీళ్ళు, ఎక్కువ వేసుకుంటే గోధుమ పిండి ఎక్కువ పడుతుంది. మీరు తక్కువ వేసి పలసిచ్చుకుంటా మీరు పిండిని పట్టుకుంటే మనకు ఒక కప్పుకు ఒక కప్పు సరిపోతుంది గోధుమ పిండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో దీన్ని సుతం అట్లనే కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. పిండి అంతా అట్లా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దానికి మనం చిన్న చిన్న బాల్స్ లాగా మనం చపాతీకి ఎట్లా తీసుకుంటామో అంతంత తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఆ సైజులో చేసుకుంటే సరిపోద్ది.
చేసుకున్నాక ఇప్పుడు మనం చాపింగ్ బోర్డు మీద కానీ చపాతీది ఉంటుంది కదా దాని మీద కానీ కొంచెం పొడి పిండి చల్లుకొని మనం చపాతీలు చేసుకోవాలి. పొడిపిండి వదల్లే చేసుకోండి, అప్పుడే మంచిగా వస్తాయి. దాన్ని చపాతీ అంతా అట్లా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక ఇప్పుడు మనం మడత చపాతీ కోసం కొంచెం మనం దానికి ఆయిల్ అన్నది అప్లై చేసుకోవాలి. చూడండి, అట్లా చేసుకున్నాక మనం మడత వేసుకోవాలి. మడత వద్దనుకుంటే మామూలుగా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు మడత వేసుకున్నాక మళ్ళీ కొంచెం పొడి పిండి వేసుకొని మనం మళ్ళీ దాన్ని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక మీరు ఇట్లా ఉంచుకున్నా పర్లేదు, మాకు అన్నీ రౌండ్గా ఒక తీరు రావాలనుకుంటే ఏదన్నా మూత పట్టి అయినా ఏదన్నా డబ్బాయి టిఫిన్ డబ్బాయి బా ఉంటాయి కదా మూతలు, దాంతోటన్నా మనం కట్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా పెద్దది ఉన్నా కానీ పెద్దదాంతోటైనా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. చూడండి, అన్నీ అట్లా రౌండ్గా రావాలనుకుంటే మనం అట్లా ఏదన్నా డబ్బా మూత పట్టి కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకోటి చేసి చూపిస్తా. మనం కొంచెం రోల్ చేసుకున్నాక దాన్ని మడత వేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ అప్లై చేసి మడత వేసుకున్నాకనే మళ్ళీ దాన్ని రోల్ చేసుకోవాలి. చేసుకొని మనం దాంతో కట్ చేసుకోవాలి. మనకన్నీ ఒకే సైజులో వస్తాయి. చూడండి, చాలా ఈజీ అండి చేసుకున్నాడు. మీరు పర్లేదనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు కట్ చేసుకోకుండా. చూడండి, అన్నీ చేసుకొని మనం అట్లా ప్రిపేర్ చేసుకున్నాకనే మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని వీటిని కాల్చుకోవచ్చు. మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చూడండి, కొంచెం కాలినాక దాన్ని ఇంకో రెండో వైపు చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే మనకు పొంగుతూ చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు అట్లా కాల్చుకున్నాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. రెండో చుతం వేసుకుందాం. కొంచెం కాలినాక మనం ఆయిల్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మనం ఇంకో వైపు వేసుకుంటే చపాతీ అన్నది మంచిగా పొంగుతూ కాలుతుంది. చూడండి, అట్లా చూడండి పొంగుతూ వస్తున్నాయి కదా. ఇప్పుడు దాని సుధం తీసేసుకుందాం. మనం మడతే మనకు కట్ చేయకుండా అట్టిగా ఓలుగా రోల్ చేసి చూపించుతా. ఇట్లా సుధం చేసి మీరు దాన్ని చేసుకోవచ్చు.
కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆయిల్ అంతా దానికి ఫ్రై చేసుకోవాలి. అట్లా చేసుకున్నాక మడతేసుకొని దానికి చక్కగా అట్లా ఆయిల్ అప్లై చేసుకున్నాకనే మనం మడతేసుకోవాలి. అట్లా వేసుకొని ఇప్పుడు దానిస్తాం రోల్ చేసుకోవాలి. చూడండి, ఎలా చేసుకున్నా చాలా ఈజీ. మనకు ఇది ఉదయాన్నే టిఫిన్ లెక్కైనా చేసుకోవచ్చు, లేకపోతే నైట్ డిన్నర్లకైనా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. మనకు టేస్ట్ చూద్దాం, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్నీ మనం వీటిని అలా కాల్చుకోవాలి. అంటే ఇంతకుముందు కట్ చేసి చూపించిన కదా, అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. చూడండి, మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు అది కొంచెం కాలినాక దాన్ని రెండో వైపు ఇస్తాం వేసుకోవాలి. మనకు గోధుమ పిండి చపాతి కంటే ఇది చాలా మెత్తగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే, తిన్న కొద్ది తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు అన్నీ చేసుకున్నాక ఇంట్లో వాళ్ళకి ఇలా సర్వింగ్ చేయండి. మీరు అన్నం మిగిలిపోయినప్పుడల్లా ఇలాగే చేస్తారు, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. ఎలా కుదిరింది అన్నది ఇలా చేసుకొని కామెంట్ పెట్టండి. చాలా బాగుంటాయండి. ఒకసారి చేసుకోండి. మీరు అన్నం మిగిలినప్పుడల్లా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి. చూడండి, పొరలు పొరలుగా మనకు చపాతీలు అన్నది చాలా బాగా వస్తాయి. రెండు వేళ్ళతోటి మనం చుంచుకొని తినేటట్టు ఉంటుందండి. మీ నచ్చిన కర్రీతో సర్వింగ్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి. చూడండి, చాలా మెత్తగా చూడండి ఎట్లా మనకు తెలుస్తుంది పడితేనే, అంత మెత్తగా ఉంటుంది చపాతీ. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.